Janasena party senior నాయకులు అడపా రాంబాబు ఆధ్వర్యంలో చల్లపల్లి ప్రధాన కూడలిలో మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు వల్లభనేని బాలశౌరి పుట్టినరోజు వేడుకలు గురువారం సాయంత్రం ఘనంగా జరిగాయి. జనసేన పార్టీ యువ నాయకులు మండలి వెంకట్రాం, Agnikula Kshatriya welfare development corporation chairman Chilakalapudi పాపారావులు ముఖ్య అతిథులుగా విచ్చేసి కేక్ కట్ చేసి అందరికీ తినిపించారు. పలువురు యువకులు టపాసులు పేలుస్తూ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మండలి వెంకట్రాం మాట్లాడుతూ ఎంపీ బాలశౌరి తమ ఎంపీ నిధులకు తోడు రెట్టింపు నిధులను అనేక కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల నుంచి సిఎస్ఆర్ నిధులు తెచ్చి మచిలీపట్నం పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తున్నారని తెలిపారు. కార్యక్రమంలో ఘంటసాల మార్కెట్ కమిటీ చైర్మన్ తోట కనకదుర్గ, sarpanch Paidipamula Krishnakumari, P A C S chairman Bondalapati Veerababu, market committee director Ankani Mahendra, T D P Avanigadda మండల అధ్యక్షులు యాసం చిట్టిబాబు, సీనియర్ నాయకులు Gudivaka Sivarao, D C vice chairman Bachu Raghunatha Prasad, Gagisetti Babu Rajendra, Sudani Nandagopal, Thota Muralikrishna, Madamala Ranjith, Somisetti Raghava, A P Chandrasekhar, press Purna, Mummareddy Venkatakrishnarao, Ravulapalli Pandu, Akula Pavan, Balla Durga, Nancharaiah, Sai పెద్ద సంఖ్యలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వల్లభనేని బాలశౌరి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇక్కడ చల్లపల్లి సెంటర్లో కేక్ కటింగ్ ఏర్పాటు చేసి మంచి ఉత్సాహంతో ఈరోజు కుర్రాళ్ళందరూ, యువకులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వారందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా ముందుగా మన పార్లమెంట్ సభ్యులు వల్లభనేని బాలశౌరి గారికి పుట్టినరోజు సభ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. వారికి మంచి ఆరోగ్యం కల్పించి మరింత ప్రజలకి సేవ చేసే అవకాశాన్ని భగవంతుడు కల్పించాలని మనందరికీ కూడా తెలుసు. ఆయన అనేక కార్యక్రమాలు మన నియోజకవర్గంలో అవనివ్వండి, ఆయన పార్లమెంట్ పరిధిలో కానీ మన రాష్ట్రానికి కానీ కేంద్రాన్ని నుంచి అనేక పథకాలు వారు శాంక్షన్ చేసి, అది ఎంపీ ల్యాడ్స్ కాకుండా ఒక సిఎస్ఆర్ ఫండ్స్ అవనివ్వండి, ఏదైనా కానీ మనం అడిగితే తప్పకుండా దానికి స్పందించి ముందుండి దాన్ని చేయించేటువంటి వ్యక్తి వల్లభనేని బాలశౌరి గారు. అటువంటి వ్యక్తి పుట్టినరోజు ఈ రోజు ఇక్కడ జన్మదిన వేడుకలు ఇక్కడ జరపడం, వారికి భగవంతుడి మరింత ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి మరింత సేవ చేసే అవకాశాన్ని కల్పించాలని భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఎంతో శుభదినం. మరి ఈరోజు పూజ్యులు, గౌరవనీయులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి శ్రీ వల్లభనేని బాలశౌరి గారి పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేయబడిన కేక్ కటింగ్ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, నమస్కారాలు. చాలా సంతోషం. ఈరోజు ఈ చల్లపల్లి సెంటర్లో ఇంత కోలాహలంగా మరి బాలశౌరి గారి పుట్టినరోజు జరపడం అనేది చాలా సంతోషదగ్గ విషయం. మరి బాలశౌరి గారు సంగతి మీకు తెలుసు. మరి ఎంపీ గారు దేశం మొత్తం మీద అందరి ఎంపీల కంటే కూడా ఎక్కువ ప్రశ్నలు అడిగినందుకు మరి లోక్సభలో మూడో ర్యాంక్ ఇవ్వడం జరిగింది ఈ మధ్యకాలంలోనే. మరి అలాంటి నాయకుడు పుట్టినరోజు ఈ రోజు. మరి సిఎస్ఆర్ నిధులు కానివ్వండి, ఎంపీ ల్యాండ్స్ నిధులు కానివ్వండి, అందరి ఎంపీల కంటే కూడా మన బాలశౌరి గారు ఎక్కువ నిధులు దిగొచ్చి మన ప్రాంత అభివృద్ధికి మరి చేసే దిట్ట మన బాలశౌరి గారు. మరి అలాంటి నాయకుడు పుట్టినరోజు మనెన్నో జరుపుకోవాలి. దేవుడు ఆయుష్ ఆరోగ్యాలు ఇచ్చి భవిష్యత్తులో కేంద్ర మంత్రి కూడా అవ్వాలని చెప్పి ఆ దేవుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.